పడక గదిలో భార్య మనసు ఇలా గెలవాలి. కంచం దగ్గర మంచం దగ్గర మొహమాటం ఉండకూడదంటారు పెద్దలు. డైనింగ్ రూమ్ లోనూ బెడ్రూంలో వ్యవహారాలు సాఫీగా ఉన్నప్పుడే ఏ సంసారమైనా సజావుగా సాగుతుంటుంది. మరి బెడ్రూంలో భార్యను ప్రసన్నం చేసుకునేదెలా? స్వర్గ సౌఖ్యాలు పొందేదెలా? భర్తలు ముందు చేయాల్సిన పని ఏంటంటే భార్యతో ముచ్చట్లు కలపడం. అందులోనూ శృంగారానికి సంబంధించిన జోక్స్ వేస్తే వారు సంతోషిస్తారు. కొందరు మహిళల్లో ఇంకా శృంగారం అంటే అదో తప్పు పని అన్న ఫీలింగ్ ఉంటుంది. కుటుంబ వాతావరణం, పెంపకంలో ఏర్పడిన అభిప్రాయాలు వంటివి అందుకు కారణం కావచ్చు. అందుకే శృంగారం సృష్టిలో అత్యంత సహజమైనదని, దీన్ని మనసారా హాయిగా ఆస్వాదించమని, ఆనందించమని చెప్పాలి. అలాగని బెడ్రూంలో బలవంతం చేస్తే మొదటికే మోసం వస్తుంది. ఆ పని కోసం భార్యను ఎప్పటికీ బలవంత పెట్టరాదు. ఆమెకు అనుగుణంగా మీరు నడుచుకుంటే మీ కోరికను మీరు ఆనందంగా నెరవేర్చుకోవచ్చు. శృంగారంలో పరస్పర సంతృప్తి అవసరం అని వారికి తెలిసేలా చేయాలి. తన భార్య ఆ పనిలో తనతో సహకరించేలా మానసికంగా మార్పు తెచ్చేందుకు కూడా భర్త ప్రిపేర్ అయ్యి ఉండాలి. ఒక్కోసారి రొమాంటిక్ వీడియోలు మీ మధ్య శృంగారానికి అవసరమైన వాతావరణం కలిగిస్తాయి. మీరు మీ భాగస్వామిని శృంగారం అనే కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్లడానికి ఆమెకు ముందుగా ఏదైనా సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వాలి. ఇలాంటి టెక్నిక్స్ పాటిస్తే పడక గదిలో స్వర్గ సౌఖ్యాలు మీ సొంతం.